మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ ఆస్తుల చిట్టాకు సంబంధించి సరికొత్త విషయాలు వెలుగు చూశాయి. వ్యూహం ప్రకారమే ఆచారంలో సోమేశ్ కుమార్ భూములు కొన్నట్లు అధికారులు గుర్తించారు. ఫార్మాసిటీ అక్కడే వస్తుందని తెలుసుకున్న సోమేశ్ కుమార్ అదే ప్రాంతంలో భూములు కొనుగోలు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఫార్మాసిటీ ప్రాంతంలోని కొత్తపల్లిలో నలుగురు దగ్గర నుంచి ఇరవై ఐదు ఎకరాల భూమిని సోమేశ్ కుమార్ కొనుగోలు చేసినట్లు అధికారులు గుర్తించారు. ఎకరాకు రెండున్నర లక్షలు చెల్లించి భూములు తీసుకున్నారు మాజీ సీఎస్. అయితే కొత్తపల్లి ఏరియాలో ఎకరా యాభై లక్షల రూపాయలుండగా అత్యంత తక్కువ ధరకు అంటే రెండున్నర లక్షలకు ఎకరా కొనుగోలు చేయడంపైన ప్రభుత్వం అనుమానిస్తోంది. దీని వెనుక క్విడ్ ప్రోకో ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పి శేషుకుమారి, ఎల్లా వరలక్ష్మి, నామని వేణుగోపాల్, బి విజయలక్ష్మి, రావుల యుగంధర్ రెడ్డి దగ్గర నుంచి భూములు కొనుగోలు చేశారు సోమేష్. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్.
మాజీ సీఎస్ ఆస్తుల కొనుగోలు వ్యవహారం సంబంధించి ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఈ ఆస్తుల వ్యవహారం సంబంధించి రోజుకొక చిట్టా వెలుగులోకి వస్తుంది. అయితే రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే మొత్తం ఐదుగురు దగ్గర నుంచి కూడా సోమేష్ కుమార్ మొత్తం ఇరవై ఐదు ఎకరాల పైచిలుకు సమీపంలోని కొత్తపల్లి గ్రామం వద్ద కొనుగోలు చేయడం జరిగింది. అయితే అక్కడ అప్పటికే ఫార్మాసిటీ ఈ ఫార్మాసిటీ కోసం అప్పటికే ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఫార్మాసిటీకి ఆనుకొని ఉన్న ఫార్మాసిటీకి ఏదైతే నోటిఫై చేసిన ఆ ప్రాంతంలోనే కొత్తపల్లి ప్రాంతంలోనే దాదాపు ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ని ఆ సోమేష్ గారు సోమేష్ కుమార్ కొనుగోలు చేశారు. పి శేషుకుమారి పి శేషుకుమారి, ఎల్లా వరలక్ష్మి, నా నామని వేణుగోపాల్, విజయలక్ష్మి, రావుల యుగంధర్ రెడ్డి మొత్తం ఐదుగురు దగ్గర నుంచి కూడా ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ని ఒక్కో ఎకరానికి రెండున్నర లక్షల రూపాయల చొప్పున చెల్లించి అతను కొనుగోలు చేయడం జరిగింది. అయితే అప్పుడు మార్కెట్ వాల్యూ చూస్తుంటే దాదాపు ఇరవై ఐదు నుంచి యాభై లక్షల రూపాయల వరకు ధర పలుకుతుందని చెప్పి అక్కడ స్థానికులు చెప్తున్నారు. కానీ సోమేష్ కుమార్ మాత్రం కేవలం రెండున్నర లక్షల రూపాయలకు మాత్రమే అక్కడ ఎకరానికి ల్యాండ్ ఒక ఎకరానికి రెండున్నర లక్షల రూపాయలు చెల్లించి కొనుగోలు చేయడం జరిగింది. అయితే అప్పటికి అక్కడ pharma city వస్తుందన్న సమాచారం తెలిసి కొనడంతో ఇప్పుడు ఫిట్పో జరిగిందని ఒక అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు.
Right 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 thank you Ramesh.